Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో saggubiyyamతో crispyగా janthikalu ఎలా చేయాలో చూద్దామండి. చాలా crispyగా వస్తాయి. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకొక 3 టైప్స్ ఆఫ్ janthikalu కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి వాచ్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు saggubiyyam తీసుకొని వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత దానిలోకి వాటర్ వేసుకొని ఈ saggubiyyamని 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టుకోవాలి. చూసారు కదండి, నేను 6 గంటలు నానబెట్టుకుంటే saggubiyyam ఈ విధంగా సాఫ్ట్గా రెడీ అయ్యాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన saggubiyyamని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా saggubiyyam మొత్తం తీసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ saggubiyyam పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్లేవర్ కోసం 2 స్పూన్ల వామును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కారం కూడా వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా saggubiyyam పేస్టు పిండికి బాగా పట్టించిన తర్వాత వేడి నీళ్ళు వేసుకొని పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం నార్మల్గా చేసుకునే జంతికల్లా కాకుండా ఈ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పిండి అనేది బాగా జారుగా ఉంటేనే మనకి జంతికల పావు నుంచి స్మూత్గా వస్తాయి. ఎందుకంటే మనం దీనిలో saggubiyyam వేసాం కాబట్టి బాగా సాగినట్టు ఉంటుంది పిండి. కాబట్టి ఈ విధంగా వాటర్ కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకొని సాఫ్ట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని జంతికల పావులోకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోగా మనం రెడీ చేసుకున్న పిండిని ఒక గరిటె పైన జంతికల్లాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా గరిటె పైన వేసుకోవడం వల్ల జంతికలన్నీ కూడా మనకి ఈక్వల్గా ఒకే షేప్లో వస్తాయి. janthikalu వేసినప్పుడు మనం గరిటెని ఒక్కసారి ఆయిల్లో డిప్ చేసి తీయడం వలన మనం నెక్స్ట్ టైం వేసుకునే జంతిక కూడా చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ crispyగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, జంతికలన్నీ ఈ విధంగా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన జంతికలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
అంతే అండి, ఎంతో క్రిస్పీగా ఉండే saggubiyyam janthikalu రెడీ. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.